కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనం చదువు.
ఆకాశమును దేవుని మహిమను
ఆకాశమును దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము
వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురించుచున్నది.
ఆయన చేతి పనిని ప్రత ప్రసరించుచున్నది. చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఆకాశము దేవుని పనిని, ఆయన చేతి పనిని అంతరిక్షము ప్రసరించుచున్నది. ఈ లోకమంతా చూడండి, దేవుని చేతి పని చేత తయారు చేయబడినది. దేవుడు ప్రియా దేవుని బిడ్డలారా, మన అందరినీ ఆదుకునేవాడు. ఆయన చేతి పని, ఆయన అంతరిక్షములో ఉన్నటువంటి దేవుడు, ఈ లోకమంతా ఆయనను ఆదుకున్న దేవుడు, ఆయన సమస్త ఈవులను ఇచ్చు దేవుడని మాట్లాడుతూ ఉన్నది. దేవుడి మాటను దీవించి తన వినికిడిలో జ్ఞాపకము చేసుకునుగాక. ఆమేన్.